హలో
హలో.
సాంబగారు.
హలో.
ఆ, సాంబగారు నమస్తే అండి.
నమస్తే అండి. ఎవరు మాట్లాడేది?
నా పేరు సత్యనారాయణ అంటారండి.
సత్యనారాయణ.
అవునండి,
ఎక్కడి నుంచి?
నేను హైదరాబాద్ నుంచి అండి.
ఆ, చెప్పండి ఏంటో.
ఏదో మరి ఆయన పేరేం పేరు, సుగుణ గారు, సుగుణ గారితో ఏదో డిబేట్ చేస్తున్నాను అంటండి.
సుగుణాకరా?
సుగుణ సుగుణ ఆయన పేరేం పేరు, పూర్తి పేరు కరుణాకర్ సుగ్గున.
వాడి వాడి పేరే సరిగ్గా తెలియకుండా నాకు ఫోన్ చేసావు వాడికి సపోర్ట్గా.
ఒరే నువ్వు ఏసు ఎప్పుడు పుట్టాడో నీకు తెలియదురా, నువ్వేం చేస్తావురా, నువ్వు నాతో మాట్లాడు. ఒరే పిచ్చిపుక.
అది చూసావా నీ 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 అసలు స్వభావం బయటపడింది చూసావా?
అరే మీరు మీరు మీ మీకు ఇంకా స్వభావం ఎక్కువరా.
ఈ అరే నీ స్వభావం బయటపడింది చూసావా?
ఏసు ఎప్పుడు పుట్టా ఏసు ఎప్పుడు పుట్టావో చెప్పరా.
మర్యాదగా మాట్లాడటం తెలియదురా మీకు.
ఆ సరే మరి ఏదో నీకు ఎంత ముందు నువ్వు మాట్లాడు, నువ్వు ముందు నువ్వు చెప్పబోయ్.
మీ గ్రంథాల్లోనే లేదు అది. మీ దేవుళ్ళే రోత రంకు బొంకు కథలు, మర్యాద పద్ధతి ఒక పాడు అనేది మీకు లేనే లేదు.
నువ్వు ఏసు ఏసు ఎప్పుడు ఏసు ఎప్పుడు పుట్టాడో చెప్పు.
ఆ?
ఆ ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పు.
రాముడు ఎప్పుడు పుట్టాడు?
ఆడి సంగతి నీకెందుకు బాయ్? మేము మీ ఇంటికి వచ్చాము మేము మీ మీ కాదు మీ మీకెందుకు వచ్చాం, మీ ఇంటికి వచ్చాం.
వాడి సంగతి నీకెందుకు? ఒరే ఎంత మాట అన్నావురా రాముణ్ణి? ఒరే రాముణ్ణి పట్టుకొని వాడు వీడు అంటున్నావు ఏందిరా నువ్వు?
ఒరే రాముడు అంటే, అరే రాముడు అంటే రామారావులు ఉన్నారు చాలా మంది.
నువ్వు అసలు హిందువేనంట్రా?
కానీ అరే అరే బోసుడి, అరే నేను చెప్పేది అనరా, నేను చెప్పేది అనరా.
ఆహా, అట్ట కాదురా, రాముడు నేను దేవుడి గురించి కదా నువ్వు వాడి గురించి నీకెందుకు అంటున్నావు? అరే రాముడు గురించి, రాముడు ఎప్పుడు పుట్టాడని నేను అడిగా నిన్ను.
నీ రాముడు గురించి రాముడు గురించి సీత గురించి నీకు ఎందుకురా?
వాడి గురించి నీకెందుకు అంటావు? తప్పురా, అలా మాట్లాడకూడదు.
నీ నీ నీకెందుకురా?
హిందువులు ఆరాధ హిందువులు ఆరాధిస్తారు దేవుడుగా.
ఒరే నీ నీకు ఒరే నీకెందుకురా?
ఆ రాముడి గురించి అట్లా అనకూడదు, వాడు వీడు అనకూడదు.
మీ ఇంటి మీ ఇంటికి వచ్చి మీ మీ ఇంటికి ఒరే బోసుడి, మీ మీ ఇంటి కోసం చెప్పానా నేను?
ఇతరుల దేవుళ్ళు మనం గౌరవించాలి. ఇతర దే ఇతరుల దేవుళ్ళు మనం గౌరవించాలి.
మీ ఒరే బాబు సాంబా సాంబా మీ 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 ఇంటికి వచ్చి నేను చెప్పానా?
వాడు వీడు అనకూడదు. వాడు వీడు అనకూడదు, తప్పు అది. గౌరవించడం నేర్చుకోండి రా మీరు.
అదే అదే ఫ్లోలో వచ్చేసింది కానీ ఒరే బాబు ఫ్లోలో వచ్చింది కానీ నేను చెప్పేదనరా.
ఒక పద్ధతి పాడు అనేది నేర్చుకోండి ఎదవల్లరా. ఒక ఒక ప ఒక పద్ధతి పాడు అనేది నేర్చుకోండి.
ఒరే మా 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 రాముడి గురించి నీకెందుకు కానీ నీ యేసు గురించి నువ్వు చెప్పరా.
ఎవరితో ఎలా మాట్లాడాలి, సంస్కారంగా మాట్లాడాలి. సంస్కారం గురించి, సంస్కారం అనేది తెలుసుకోండి ముందు, ఎవరితో ఎదురు ఎదుటోళ్ళతో మాట్లాడేటప్పుడు.
అరే నీకేముందిరా సంస్కారం? విదేశ విదేశాలతో పుట్టినోడికి నీకేం సంస్కారం?
రాముణ్ణి పట్టుకొని వాడు అన్నావు, నీ నీ నీతో ఏం మాట్లాడాలి చెప్పు?
కానీ ఒరే ఫ్లోలో వచ్చిందిరా, ఒరే ఫ్లోలో వచ్చిందిరా. ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా బాబు.
రాముణ్ణి పట్టుకొని వాడి వాడితో నీకెందుకు అన్నావు, తప్పు కదా, అలా అనకూడదు కదా.
ఒరే బాబు ఏసు ఎప్పుడు ఏసు ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా.
ఆ రాముణ్ణి పట్టుకొని వాడితో నీకెందుకు అన్నావా చెప్పు.
ఒరే ఏసు ఎప్పుడు పుట్టారా? ఒరే ఏసు ఎప్పుడు పుట్టారా?
రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పు, నేను చెబుతా.
ఏసు ఎప్పుడు పుట్టాడు? నీ మీ ఇంటికి వచ్చి చెప్పామా మేము మేము చెప్పామా మీ ఇంటికి వచ్చి మా రాముడు నమ్మండి అని?
రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పు. ఆ చెప్పారు, భగవద్గీతలు ఇచ్చారు, నమ్మని చెప్పారు, నమ్మని చెప్పారు.
మేము మీ ఇంటికి వచ్చామా?
నువ్వు రాకపోతే నేను వచ్చాను మీ ఇంటికి, నేను మీ ఇంటికి వచ్చాను, నువ్వు నన్ను అడుగుతున్నావు?
నీలాగా బైబిల్ సంకలేసుకొని వచ్చామట. నీలా నీలాంటి సన్నాసులు వందల మంది వస్తున్నారా.
నేను మీ ఇంటికి వచ్చానా? నేను మీ ఇంటికి వచ్చానా?
నీలాంటి సన్నా ఒరే బాబు నీలాంటి సన్నాసులు చాలా మంది వస్తున్నారు.
నీలాంటి సన్నాసులు చాలా మంది వచ్చి మా ఇంటికి భగవద్గీత ఇచ్చారా. నీలాంటి సన్నాసులు చాలా మంది మా ఇళ్ళ చుట్టూ తిరుగుతా, ఇళ్ళ మిట్టి రోడ్ల మిట్టి తిరుగుతా.
నీలాంటి సన్నాసులు చాలా మంది. ఒరే మాట్లాడరా ముందు, ఎందుకురా పాయింట్ డైవర్ట్ చేస్తావు?
నేనే చెప్పేది, నీలాంటి సన్నాసులు చాలా మంది సిగ్నల్స్ దగ్గర ఆగి భగవద్గీతలు పంచుతా, మా కృష్ణుని నమ్ముకోండి, మా రాముని నమ్ముకోండి అని మీ మత ప్రచారం చేస్తున్నారు.
ఏసు ఎప్పుడు పుట్టాడు? ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పు. ఏసు ఎప్పుడు పెట్టరా? ఒరే ఒరే నువ్వు నీలా ఇంటింటికి రాలేదురా, ఇంటింటికి రాలేదురా తమ్ముడు, మీ ఇంటికి రాలేదురా.
మరి దానికి ఏం చెబుతావురా? దాని ఇంటికి వస్తున్నారా? ఇంటికి కూడా భగవద్గీతలు వ్యాన్ ఒకటి వేసుకొని వస్తున్నారు, భగవద్గీతలు పంచుతున్నారు వచ్చి.
ఒరే సన్నాసి, ఒరే ఏసు ఎప్పుడు పుట్టాడు? ఏ ఒరే నువ్వు నిజంగా మీ అమ్మకి అబ్బకి పుడితే, ఒరే మీ అబ్బకి మీ అమ్మకి నువ్వు నిజంగా పుడితే ఏసు ఎప్పుడు పుట్టాడో చెప్పు.
ఇస్కాన్ వాళ్ళు వ్యాన్ ఒకటి వేసుకొని వచ్చి పైగా డబ్బులు తీసుకొని డబ్బులు తీసుకొని ఓరగ్గోడు కాదు, డబ్బులు తీసుకొని ఇస్తున్నారు భగవద్గీతలో.
ఒరే ఏసు ఎప్పుడు పుట్టాడో చెప్పరా.
డబ్బులు తీసుకొని మత ప్రచారం చేస్తున్నారు మీ మీరంతా.
అరే ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా అంబా.
డబ్బులు తీసుకొని నువ్వు చెప్పరా. అరే నువ్వు రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పు, నేను చెబుతా.
ఇదెందుకు? ఒరే నువ్వు నిజంగా ఒక తల్లి తండ్రికి పుడితే ఏసు ఎప్పుడు పుట్టాడో చెప్పు.
రాముడు, అరే నువ్వు నిజంగా నీ ఏకే పుడితే రాముడు ఎప్పుడు పుట్టాడో చెప్పు.
నీ దగ్గర సత్తా లేదు, నీ దగ్గర సత్తా లేదు.
అరే నీ దగ్గర సత్తా లేదు, అందుకే నువ్వు చెప్పలేకపోతున్నావు.
ఇది ను- నువ్వా?
రాముడు ఎప్పుడు పుట్టాడో చెప్పు, నేను చెబుతా.
ఒరే నువ్వు నువ్వా నువ్వా మార్కెటింగ్ చేసేది మేమా?
యేసుక్రీస్తు ఎప్పుడు పుట్టాడో. ఆ, నువ్వే చేస్తున్నావు మార్కెటింగ్. నేను చెబుతున్నా కదా, వ్యాన్ వేసుకొని వచ్చి మరి మార్కెటింగ్ చేస్తారు మీ దేవుళ్ళని.
మార్కెటింగ్ ఎవరు చేస్తున్నారు? అరే సాంబాబాయి, సాంబా ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా.
ఒరే ఒరే మీ మతాన్ని మీ మతాన్ని మార్కెటింగ్ చేస్తున్నారు వ్యాన్ల మీద తిరుగుతా, సిగ్నల్స్ దగ్గర, ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఆగి ఆడ కూడా మత ప్రచారం చేస్తున్నారు, మార్కెటింగ్ చేస్తున్నారు మీ మతాన్ని.
ఒరే వెర్రిపుక సాంబ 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 ఏసు ఎప్పుడు పుట్టాడు రా? ఏసు ఎప్పుడు పుట్టాడు రా మొన్ననాయాల? అంత ఎందుకురా? నీ మీరే వందల మంది మార్కెటింగ్ చేస్తున్నారు రా మొన్నయాల.
ఒరే ముననాయల, మీ మతాన్ని మీరు మార్కెటింగ్ చేస్తున్నారు. ముందు మీరు మీ మీది మీరు కడుక్కోండి రా, తర్వాత చెబుదురు నాకు.
ఒరే ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా, ఇదంతా ఎందుకు? ఒరే నీ ముందు నీది నీది కడుక్కో, నువ్వు తర్వాత జ- జనంలోకి వద్దు కానీ.
ముందు మీది మీరు కడుక్కొని ముందు రాముడు ఎప్పుడు పుట్టాడో చెప్పు.
ఒరే మీలాడు పాసన గుద్ద మీద కొట్టి, ఒరే ఒరే ఫ్లోలో వస్తాయిరా, నువ్వు కూడా మస్తు మాట్లాడినావు, ఎక్కువ మాట్లాడుకో.
వాడు వీడని అన్నావు నువ్వు, తప్పు కదా రాముడిని పట్టుకొని అలా అనొచ్చా? చెప్పురా, రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పు, ఇవన్నీ కాదు.
నీ ఏసుగాడు ఎప్పు- ఏసుగాడు ఎప్పుడు పుట్టాడు చెప్పరా.
ఏయ్ రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పు ఆయన, ఇవన్నీ కాదు. రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పు, కృష్ణుడు ఎప్పుడు పుట్టాడో చెప్పు, కృష్ణుడు ఎప్పుడు పుట్టాడో చెప్పు చెప్పు.
ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా. అసలు ఏసుకి ఎంతమంది తండ్రులో చెప్పరా. ఏసుకి ఎంతమంది తండ్రులో చెప్పరా.
నీకెంతమంది తండ్రులు రా?
ఒరే నీకెంతమంది తండ్రులు చెప్పరా.
నీకెంతమంది తండ్రులు రా?
ఏసుగాడికి ఎంతమంది తండ్రులు?
నీ నీకెంతమంది తండ్రులు ఉన్నారు చెప్పరా?
ఏంటి ఏసుగాడు?
నువ్వు ఎంతమందికి పుట్టావు? నీ అమ్మ నిన్ను ఎంతమందికి గంది?
అరే ఏసుగాడు, ఒరే ఏసుగాడు ఎప్పుడు పుట్టాడు రా?
నీ అమ్మ నిన్ను ఎంతమందికి గందరా?
ఒరే ఏసుగాడు ఎప్పుడు పుట్టాడు?
కాదురా, నీ నీ అమ్మ నిన్ను ఎంతమందికి గంది చెప్పు. ఎంతమందితో వండుకుంటే నువ్వు పుట్టావు?
ఏసుగాడు ఏసుగాడు ఎప్పుడు ఏసుగాడు ఎప్పుడు పుట్టాడు రా?
నీ అమ్మ పిచ్చి నా కొడక, పెట్టారా ఫోను సోది నా కొడక.
ఒరే ఒరే మెంటలో, ఒరే నీ పేరు సైకో అని పేరు పెట్టారు రా, సైకో నువ్వు.
సైకో, అందుకే సైకోలో మాట్లాడుతున్నా.
ఆ.
ఎలా ఫోన్ చేసి సైకోలో మాట్లాడుతున్నా.
ఒరే ఈ దేశంలో ఈ ఈ ఈ దే ఈ- ఈ ఈ- ఈ దేశంలో మేము మేము ఒరే సైకో, నీ గురించి బాగా తెలుసురా.
నీ మాట ఇంటే అర్థమవుతుంది ఎవడు సైకోనో, నీ మాట ఇంటే అర్థమవుతుంది ఎవడు సైకోనో. ముందు నేను పోయి నీ అమ్మను అడుగు, నీ తండ్రి ఎవడో.
నువ్వు నువ్వు పని నీ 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 కాదురా, నీ నీ ముఖానికి నీ కాదురా, నీ ముఖానికి నీ ముఖానికి కరుణాకర్ సుగ్గునతో డిబేట్ చేసిన సత్తా ఉందిరా నీకు.
అరే నీ మాటలను బట్టి చూస్తే అర్థమవుతుంది. నీ అమ్మను అడుగు, నీ తండ్రి ఎవడో నీకు తెలియట్లా. నువ్వు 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 ఎంతమందికి పుట్టావు పోయి నీ అమ్మను అడుగు చెప్పిద్ది. నీ అమ్మను అడుగురా పోయి, నువ్వు ఎంతమందికి పుట్టావు చెప్పిద్ది. నన్ను అడుగుతావేంద్రా నువ్వు?
నువ్వు నేను నేను అడిగిన దానికి క్వశ్చన్ ఆన్సర్ చెప్పలేకపోతున్నావు.
నీ అమ్మను అడుగు పోయి చెప్పిద్ది నువ్వు ఎంతమందికి పుట్టావు.
ఒరే నేను చెప్పిన దానికి నువ్వు ఆన్సర్ చేయలేకపోతున్నావు.
బేవర్సనాయాల. అరే మీ దగ్గర ఏదన్నా సబ్జెక్ట్ ఉంటే మాట్లాడండి, అది వదిలేసి వాళ్ళు ఎవరు పుట్టారు వీళ్ళు ఎవరు పుట్టారు అప్పుడు ఎప్పుడు పుట్టాడంటే అదే ప్రశ్న నిన్ను అడుగుతున్నా.
సు సుగ్గునతో మాట్లాడేంత దమ్ముందా నీకు? కదరా సుగుణ కరుణాకర్ సుగ్గునతో కరుణాకర సుగ్గునతో మాట్లాడేంత దమ్ముందా నీకు?
నీ దగ్గర ఉంటే చెప్పు ఆన్సరు. నీ దగ్గర ఆన్సర్ ఉంటే చెప్పరా నువ్వు.
ఒరే సన్నాసే, నువ్వు నాకు చెప్పు, నాకు చెప్పరా.
ఒరే సన్నాసి, ఒరే బేవర్సనాయాల, ఒరే లోపర నాయాల, నేను అదే అడుగుతున్నా, రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పు.
ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా. ఒరే బోసుడికి సైకో, ఏ ఏ ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా.
రే బోసుడేకే బేవర్సనాయాల, అరే పిచ్చి నా కూడా తొక్కుతా గొంతు మీద కాలేసి ఎదవనాయాలు ఎదవేసాలు నువ్వేమంటే.
ఒరే ఏ- నువ్వా నీ దరి ఒరే ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా.
రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పరా అని ఇందాట నుంచి అడుగుతున్నా, నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావురా?
ఏ నువ్వెందుకు చెప్పలేకపోతున్నారా?
అరే రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పరా నువ్వు, ఇవన్నీ కాదు.
ఒరే నువ్వు నువ్వు నిజంగా మీ అమ్మకి మీ- ని- నిజంగా మీ మీ తన్ నువ్వు నువ్వు మీ తండ్రికి పుడితే ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా.
ఏయ్ బేవర్సనాయాల, రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పు, సోది ఆపి పక్కన పెట్టి. రే రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పరా సోదినాయాల.
ఒరే నీ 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 ఏసు ఎప్పుడు పుట్టాడో చెప్పరా.
నువ్వు ఎదుటి వాళ్ళని అడిగే ముందు నీ నీకు తెలిసి ఉండాలిగా నీ మతం గురించి. రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పు, యేసుక్రీస్తు ఎప్పుడు పుట్టాడో మా దగ్గర ఉన్నాయి అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి.
నువ్వు
మేము ఆల్రెడీ వీడియోల్లో చెప్పాం, వీడియోల్లో చెప్పాం, కావాలంటే వీళ్ళు చూసుకో, వివరంగా చెప్పాం, డీటెయిల్గా చారిత్రక ఆధారాలు సహా చెప్పాం, ఆర్కియాలజీ ఆధారాలు సహా చెప్పాం.
మాట్లాడదావా? మాట్లాడతావా సాంబా? నేను నిజంగా చెప్తున్నాను, ఏసు ఏ నువ్వు మా నువ్వు మాట్లాడతావా?
నీ నువ్వు నమ్మేదానికి ఏదిరా, ఒక్క ఎవిడెన్స్ లేదు కదరా.
నువ్వు మాట్లాడతావా? నువ్వు మాట్లాడతావా?
నువ్వు నమ్మేదానికి ఒక్క ఎవిడెన్స్ లేదు.
ఒరే ఒక్కడ చూపిరా నువ్వు.
రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పురా, ఇవన్నీ వద్దు.
అసలు డేట్ డేట్ ఆఫ్ బర్త్ చూపి చాలు.
రే రాముడు పట్టుకొని వాడు వీడని మాట్లాడావు నువ్వు, నువ్వు నువ్వు మళ్ళీ రాముడు భక్తుడు అంటున్నావు, వాడు కరుణాకర్ గారిని పట్టుకొని సుగుణాకర్ అంటున్నావు.
డేట్ ఆఫ్ బర్త్ చెప్ ఒరే date of date of birth చెప్పరా సారీ. నువ్వు నువ్వేమి చెప్పలేదు.
ఒరే బేవర్సనాయాల, రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పు, ఇవన్నీ వద్దు.
ఒరే కరుణాకర్ సుగ్గునతో మాట్లాడిన దమ్ముందా నీకు?
రే రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పరా అంటే మళ్ళీ సోచి అవుతారు నాకు.
ఒరే కరుణాకర్ కరుణాకర్తో మాట్లాడే దమ్ముందా నీకు?
రే రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పా.
రే రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పరే అదోనాయాల, ఇవన్నీ కాదు.
నువ్వు నువ్వు పెద్ద సోదనా కొడుకు. మీ మీ అమ్మకి మీ నాన్నకి పుట్టుంటే ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా?
అరే నీకు తెలుసా లేదురా నీకు రాముడు ఎప్పుడు పుట్టాడు?
నువ్వు ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా?
అరే నీకు తెలుసా లేదో చెప్పు.
నాకు తెలుసురా, నాకు తెలుసురా.
ఆ చెప్పు ఎప్పుడు పుట్టాడు?
మా రాముడు ఎప్పుడు పుట్టాడు నాకు తెలుసు, కానీ నీ ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పు.
ఆ చెప్పు, డేట్ చెప్పు ఎప్పుడు పుట్టాడు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పు ఎప్పుడు పుట్టాడు.
నువ్వు చెప్పరా ముందు. ఒరే మార్కెటింగ్ మార్కెటింగ్ ముండా కొడక, మార్కెటింగ్ ముండా కొడక నువ్వు చెప్పరా ముందు.
రే డేట్ ఆఫ్ బర్త్ చెప్పా ఎప్పుడు పుట్టాడు రాముడు? అరే మార్కెటింగ్ నా కొడక, అది వేసుకొని వ్యాన్లు వేసుకొని మార్కెటింగ్ చేస్తున్నారు కదరా మీరు.
ఒరే ముందు నువ్వు చెప్పరా. ఒరే బేవర్స్ మార్కెటింగ్ మార్కెటింగ్ బేవర్స్.
అరే బేవర్స్ నాయలా, వ్యాన్లు వేసుకొని మరి భగవద్గీతలో వ్యాన్ నిండా పెట్టుకొని మార్కెటింగ్ చేస్తుంది మీరా మేమరా?
అరే సిగ్గుందరా నీకు? ఏసుగాడు పుట్టాడా? ఏసుగాడు పుట్టాడాడు, ఏసుగాడు పుట్టాడా?
అరే మార్కెటింగ్ చేస్తుంది మీ మతాన్ని మార్కెటింగ్ చేస్తుంది మీరా మేమా?
ఒరే బేవర్స్ నా కొడక, ఏసుగుతో ఏసుగాడు.
ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర విదేశాల్లో ఎక్కడ పడితే అక్కడ, ఈ దేశం కాదు విదేశాల్లో కూడా మీ మతాన్ని మీ పుస్తకాలను సంఖలో పెట్టుకొని మార్కెటింగ్ చేస్తుంది మీరా మేమరా?
అరే ముననాయలా నేను చెప్పేది అంటారా? ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా? ఒరే సన్నాసి, ఏసు ఎప్పుడు పుట్టి ఏసు ఎప్పుడు పెట్టి ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా ముందు.
రే రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పు.
ఒరే మీ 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 నిజంగా మీ అబ్బకే పుట్టావా నువ్వు?
రే కృష్ణుడు ఎప్పుడు పుట్టాడు చెప్పు.
నువ్వు మీ అబ్బకే పుట్టావా?
రే రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పురా.
ఒరే నువ్వు నన్ను క్వశ్చన్ చేయను కదా, నేను నిన్ను క్వశ్చన్ చేస్తున్నారా సన్నాసే.
ఒరే నువ్వు నేను నేను నిన్ను నీలాంటి మతం మొదలు ప్రశ్నిస్తారా నేను?
ఒరే మతోన్మాది నువ్వురా.
అరే రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పా, ఇవన్నీ వద్దు.
ఈ దే ఈ దేశంలో తినుకుంటూ ఈ దేశం మీద విషం కక్కుతున్న మతోన్మాది నువ్వురా.
రే ఒరే సోదినాయలా, ఈ దేశం నాది, ఈ దేశం నాది నా ఏళ్ళారు.
ఒరే నీదా మీ అమ్మ మీ మొ మీ ఒరే మీ అమ్మమ్మ కూడా సంపాదించేది ఇక్కడ.
మీరు ఎక్కడో పరాయి దేశాల నుంచి బతకడానికి వచ్చారు ఇక్కడికి, మీరు బతుకుదేరు కోసం వచ్చారు. నా అమ్మ కూడా సొమ్మే తింటున్నారా మీరు?
ఒరే సన్నాసి నీకేం తెలుసురా సన్నాసి సన్నాసి.
ఈ దేశం నాది, ఈ మూల నివాసులు, ఈ మూల నివాసులు మా పితరులు, మాది ఈ దేశం.
ఓరే అవునవును కరెక్టే, నీది దేశం.
అరే మీరు ఆక్రమించుకున్నారు వచ్చి విదేశాల నుంచి వచ్చారు ఇక్కడికి.
మీ అమ్మమ్మ కూడా మీ అమ్మమ్మ కూడా వచ్చి ఇక్కడ అదే జాగ్రత్త.
ఒరే మీరు విదేశాల నుంచి ఇక్కడికి వచ్చారు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలా?
ఒరే లంజోడక ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా?
బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయారు, మీరు ఇంకా వెళ్ళిపోవాలా నా ఏళ్ళారా? ఈ దేశం సూరు పట్టుకొని ఏలాడుతున్నారు మిమ్మల్ని.
అరే మీ ఆడు మీ అమ్మమ్మ కూడా,
ముడ్డి మీద దాన్ని నడ్డి మీద దాన్ని బయటికి వెళ్ళగొట్టాలి మిమ్మల్ని, లేకపోతే ఈ దేశం నాశనం అయిపోద్ది.
ఆడు మీ అమ్మమ్మ కూడా మీ అప్పడాలు కూడా చెప్పాడు కదా మాకు మా తల్లిదండ్రులని.
రేయ్ బేవర్సనాయలా, ఒరే బేవర్సనాయలా, ఈ దేశాన్ని ఈ దేశాన్ని మీరు ఆక్రమించుకొని ఇంకా దరిద్రం వదిలిపోవాలా?
ఒరే మీ అప్పడాలను అడగరా. ఒరే ఒరే మీ అప్పడాలను కూడా అడగరా.
బ్రిటిష్ వాళ్ళు పోయారు కానీ మీరు పోలేదురా.
ఆడే ఒరే బ్రిటిష్ వాళ్ళు మా తల్లిదండ్రులు అని చెప్పాడు.
ఇంకా బ్రిటిష్ వాళ్ళు పోయారు కానీ మీరు పోలా దరిద్రులారా.
మీ ఒరే ఎదవా, ఆ బ్రిటిష్ ఆ బ్రిటిష్ వాళ్ళు మీ తల్లిదండ్రులేరా?
మీరు ఇంకా ఈ దేశాన్ని వదిలిపెట్టి మీరు బయట నుంచి వచ్చారా, ఈ దేశాన్ని ఆక్రమించుకున్నారు.
ఒరే ఆ బ్రిటిష్ వాళ్ళు మీ తల్లిదండ్రులేరా?
అరే మీరు ఇరాక్ ఇరాన్ దేశాల నుంచి వచ్చారు మీరు, మీరు ఇక్కడ వాళ్ళు కాదు.
మీ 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 అప్పడాలు మీ అప్పడాలు కూడా చెప్పాడు మా తల్లిదండ్రులని.
మీరు మీరు వచ్చింది ఇరాక్ ఇరాన్ దేశాల నుంచి వచ్చారా మీరు, మీరు ఇక్కడ వాళ్ళు కాదు నా ఏళ్ళారు.
ఒరే సన్నాసే చెప్పేదనరా. ఒరే పోసిడీకే పోసిడీకే ఒరే సైకో, ఒరే సైకో, ఒరే
మిమ్మల్ని తొక్కాల గొంతు మీద కాలేసి మీరు ఇంకా సూరు పట్టుకొని ఏలాడుతున్నారు నా ఏళ్ళారు. మీరు ఇంకా పోలా. ఈ దేశాన్ని నాశనం చేయడానికి మీరు కంకణం కట్టుకున్నారు, ప్రయత్నాలు చేస్తున్నారు.
ఒరే అప్పడాలు కూడా చెప్పాడు రా
మిమ్మల్ని తరిగి నూగుతాం నా ఏళ్ళారు. ఈ దేశం నుంచి ఉంచం ఇక్కడ మిమ్మల్ని.
బ్రిటిష్. ఒరే చూస్తుండు రెండు వేల రెండు వేల యాభై నాటికి ఈ రెండు వేల ఇరవై ఒరే ఎండ్రా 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 నయం చెప్పి ఎండ్రా.
మీరు ఇరాక్ ఇరాన్ దేశాల నుంచి వచ్చిన వాళ్ళు, మీరు మీరు ఇక్కడ ఉండకూడదు. అరే మీరు ఇరాక్ ఇరాన్ దేశాల నుంచి వచ్చారా మీరు? మరే మీ మతాన్ని అక్కడి నుంచే తీసుకొచ్చారు, మీరు ఇక్కడ వాళ్ళు కాదు. మీరు మీ దేవుళ్ళు కానీ మీ మతాలు కానీ ఈ దేశానికి సంబంధించినవి కాదు.
ఒరే సొల్లు కబురు ఆపేరా, నువ్వు సొల్లు కబురు ఆపేరా ఎండ్రా.
మీరంతా ఇరాక్ ఇరాన్ దేశాల నుంచి వచ్చారు నా ఏళ్ళారు.
నీ రెండు వేల యాభై నాటికి మిమ్మల్ని పిచ్చి కుక్కలను కొట్టినట్టు కొట్టి తరమకపోతే అప్పుడు మా పేరు తిప్పెట్టుకోరా.
మీరు మీరు వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండకూడదు. ఈ దేశం నాశనం అయితే మీలాంటి వాళ్ళు ఇక్కడ ఉంటే. అరే మీలాంటి మతోన్మాదులు ఎక్కువైపోతే ఈ దేశం నాశనం అయిపోద్దిరా.
ఒరే సన్నాసే, రెండు వేల యాభై నాటికి ఒరే రెండు వేల యాభై నాటికి మిమ్మల్ని అందరినీ మిమ్మల్ని మీ మతాన్ని మిమ్మల్ని పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి ఈ దేశం నుంచి తరమకపోతే అప్పుడు అడగరా.
అందుకని మేము మేము రక్షించుకుంటాం మా దేశాన్ని మీలాంటి మతోన్మాదుల బారి నుంచి. అరే బేవర్సనాయలా, ముందు మీ రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పరా, సోదే పక్కన పెట్టి. రే రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పురా, రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పు.
మరి ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా? మా రాముడి గురించి నీకెందుకురా బోసిడికి?
రేయ్ రేయ్ సోదినాయలా నువ్వు చెప్పా, నువ్వు అందరిని అడుగుతున్నావు ముండా, నువ్వు చెప్పరా ముందు రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పు, రాముడు ఎప్పుడు పుట్టాడు చెప్పు.
ఒరే అరే సోదరుడా, ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా? ఏంటి మా మా కరుణాకర్ సుబ్బుతో మాట్లాడడం దమ్ముందా నీకు?
ఒరే వాడి పేరే నీకు సరిగ్గా తెలియలేదు, సుగుణాకర్ అంటావు కరుణాకర్ అంటావు, దమ్ముంది అంటున్నావు కదరా.
మాతో మాట్లాడరా. ఒరే అరే అరే
వాడిని తీసురా, నీకు లక్ష రూపాయలు ప్రైజ్ ఇస్తారే. కరుణాకర్ గారిని తెచ్చి నాతో డిబేట్ కూర్చోబెడితే నేను లక్ష రూపాయలు గిఫ్ట్ ఇస్తాను నీకు.
ఏది నువ్వు నువ్వా?
మరి నీ దగ్గర సత్తా ఉందా?
నీకు నీకు కోటిస్తాం మేము, నీకు కోటిస్తాం.
రేయ్ నీకు లక్ష రూపాయలు గిఫ్ట్ ఇస్తా, వాడిని తెచ్చి నా ముందు కూర్చోబెడితే.
నీ కోటి నువ్వు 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 వచ్చి కరుణాకర్తో డిబేట్ చేస్తే నీకు కోటిస్తాం.
కరుణాకర్తో డిబేట్ చేస్తే దమ్ము అంటున్నావు కదా నువ్వు. వాడి దగ్గర అరే నన్ను చూసి వాడు పారిపోయాడు, వాడు చూసి నేను పారిపోవాలా?
ఒరే నువ్వు గెలిస్తే గెలిస్తే ఒరే నీ గురించి మాకు తెలుసురా, నీ గురించి మాకు తెలుసురా, ఒరే నీ గురించి మాకు తెలుసురా.
ఒరే లైవ్లో అందరూ చూస్తుండగానే నన్ను చూసి వాడు పారిపోయాడురా, వాడిని చూసి నేను పారిపోవాలా?
ఒరే ఇదంతా ఎందుకురా బేవర్స్ కూడా, ఎవరు బేవర్సు?
బేవర్సనాయాల నువ్వు చెబుతావురా వాడి గురించి నాకు? కాదురా వాడొక కాదురా, అదే నేను అడుగుతున్నారా, రావణుడు ఎప్పుడు పుట్టాడు చెప్పరా?
నీ ఏసు ఎప్పుడు పుట్టాడో చెప్పరా అంటే నీకు కరుణాకర్తో మాట్లాడే దమ్ముంటుందా నీకు? నీ దమ్ముందా?
రావణుడు ఎప్పుడు పుట్టాడు చెప్పు. రే డేట్ ఆఫ్ బర్త్ చెప్పురా రావణుడిది.
నీ కోటి ఇస్తాం, నీ కోటి ఇస్తాం, నువ్వు మా మా కరుణాకర్తో మాట్లాడగలిగితే.
రే రెండు నీకు రెండు కోట్లు ఇస్తా, రావణుడు డేట్ ఆఫ్ బర్త్ చెప్పరా.
ఒరే కోటి ఇస్తాం.
రే నీకు రెండు కోట్లు ఇస్తా, రావణుడు డేట్ ఆఫ్ బర్త్ చెప్పు.
నా పిచ్చనా కొడుకు నువ్వు కోళ్ళు నరుక్కుని అమ్ముకునేవాడు, నీకు రెండు కోట్లు ఇస్తావా నువ్వు?
రే రోవుడు, అరే పిచ్చి నా కొడక, తేడాలు వస్తే నీలాంటి మతోన్మాదులు కూడా నరుకుతా.
ఒరే పిచ్చనా కొడుక, నువ్వు కోళ్ళు కోసుకుని అమ్ముకునేవాడు, నువ్వు నువ్వు కోడి మాంసం అమ్ముకునేవాడు, నువ్వు నువ్వు రెండు లక్షలు ఇస్తావా?
రే తేడాలు వస్తే నీలాంటి మతోన్మాదులు కూడా నరుకుతా, అందులో డౌట్ ఏం లేదు.
ఓరే లంజోడక, నీ సోది గుద్దందంగా ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా ఎదవా.
నువ్వు నీకు నువ్వు ముందు రావణ్ డేట్ ఆఫ్ బర్త్ చెప్పా, ఇవన్నీ కాదు.
మా కరుణాకర్ సుగ్గునతో మాట్లాడడం దమ్ముందా నీకు?
రే రావణ్ డేట్ ఆఫ్ బర్త్ చెప్పు ఎదవనాయలా. రే ఒరే నువ్వు ఆ శివశక్తి కరుణాకర్ గారు తోకమని నాకు తెలుసులే, కానీ నువ్వు రావణ్ డేట్ ఆఫ్ బర్త్ చెప్పు.
రే ఆడిని చూస్తేనే ఉచ్చ పడిపోద్ది నీకు, ఉచ్చ ఉచ్చ పడిపోద్ది నీకు.
అందుకే పరి ఉచ్చబడి పరిగెత్తింది లైవ్లో అందరూ చూస్తుండగానే.
దొడ్డుకి దొడ్డు దొడ్డుకి ఉచ్చ ఒకేసారి వస్తాయి నీకు.
ఒరే ఉచ్చబడి పరిగెత్తాడు ఆ మధ్యలో లేకుండా, అందరూ తెలుసులేరా, అందరూ తెలుసులేరా లైవ్లో.
ఒరే బోసిడికి నేను అడిగిన దానికి సమాధానం చెప్పరా. ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా, ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పా, ఒరే ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా.
నేను అడిగిందని చెప్పా, నువ్వు రావణుడు ఎప్పుడు పుట్టాడు? ఏ రావణ్ డేట్ ఆఫ్ బర్త్ చెప్పు నా ఎలా. నువ్వు నిజంగా మీ అయ్యకే పుట్టి చెప్పరా నువ్వు రావణ్ డేట్ ఆఫ్ బర్త్.
ఒరే నిజంగా నువ్వు మీ నాన్న పుట్టుంటే సంతకెళ్తుంది తప్ప మీ మీ నాన్న మీ అమ్మ మార్చకపోతే ఏసు ఎప్పుడు పుట్టాడు చెప్పరా.
అరే నువ్వు నిజంగా మీ అయ్యకే పుట్టుంటే, పక్కింటోడి పుట్టకుండా ఉంటే నువ్వు రావణ్ డేట్ ఆఫ్ బర్త్ చెప్పరా. నువ్వు రావణ్ డేట్ ఆఫ్ బర్త్ చెప్పరా నువ్వు ముందు, ఇవన్నీ కాదు.
మీ నాన్న సంతకెళ్ళినప్పుడు మీ మీరే అరే ఏంట్రా, మీ నాన్న సంతకెళ్ళినప్పుడు మీ అమ్మ వేరే వాడితో పట్టుకొని పుట్టకపోతే నువ్వు ఏసు ఏసు డేట్ ఆఫ్ బర్త్ చెప్పరా.
ఏ నువ్వు రావణ్ డేట్ ఆఫ్ బర్త్ చెప్పా ముందు, నీ తెలుసా లేదురా ముందు అది చెప్పరా.
అరే నీకు తెలుసా లేదా చెప్పు, నీకు తెలుసా చెప్పరా.
రావణ్ణి పట్టుకొని వాడు వీడని మాట్లాడావు నా ఎలా, నువ్వు మళ్ళీ రావణుడు భక్తుడు అంటున్నావు.
అరే కంత్రిగా కంత్రిగా కంత్రి మాట మాట్లాడకరా.
కాదురా, రావణ్ణి పట్టుకొని వాడు వీడని మాట్లాడుతున్నావు, మళ్ళీ రావణుడు భక్తుడు అంటున్నావు.
అరే బోసిడికే ఫ్లోలో వస్తాయి అలాంటి విషయాలు మాట్లాడకరా.
సిగ్గులేదురా నీకు ఎదవనాయాలా, సిగ్గులేదురా నీకు ఎదవనాయాలా.
సిగ్గుందరా నీకు? అరే సిగ్గుందా?
రావణ్ణి పట్టుకొని వాడు వీడని తిడుతున్నావు.
అరే అరే బోసిడికే మీ నాన్న సంతకు పోతే మీ అమ్మ వేరే వాడి దగ్గర పండుకుంటే బ్రిటిష్ వాడి దగ్గర నువ్వు పుట్టావు.
రే రావణ్ణి తిట్టకూడదురా అట్లాగా. ఒరే ఆ నీ అమ్మ ఎవరి దగ్గర పనుకుంటే నువ్వు పుట్టావు, నీ నీ మీ నాన్న ఎవడో పోయి కనుక్కోపో ముందు మీ అమ్మకి.
అరే నువ్వు పుట్టావురా లంజోడక. అరే బ్రిటిష్ లంజోడ, మీ నాన్న సంతకెళ్తే మీ నాన్న సంతకెళ్తే బ్రిటిష్ వాడి దగ్గర పండుకుంటే మీ అమ్మ అప్పుడు వాడికి పుట్టావు నువ్వు.
నీ మాటలను బట్టి అర్థమవుతుందిలే కానీ నువ్వు పోయి మీ నాన్న మీ అమ్మని అడుగుపో, మీ నాన్న ఎవడు సోది నా కొడక, నువ్వెవరు మీ మీ అమ్మ ఎవరి దగ్గర పడుకుంటే నువ్వు పుట్టావు నా కొడక.
అప్పడాలు అప్పడాలు కూడా అడగరా.
పొనిమేటే సోది నా కొడక సోది.
మీ మీ అప్పలాడు కూడా అప్పలాడు కూడా చెప్పాడు, మీ అప్పడాలు కూడా చెప్పాడురా మేము.
ఆ ఇక బూతులు వేసారు ఎలా మీది మీ బతుకే బూతులు రా. మీ దేవాలయాల మీద బూతు బొమ్మలు ఉంటాయి, మీ నోటి నిండా బూతులు ఉంటాయి.
ఒరే బోసిడీకి మీ మీ అప్పడాలు కూడా చెప్పారురా మా తల్లిదండ్రులు బ్రిటిష్ వాళ్ళని.
మీ దేవాలయాల నిండా బూతు బొమ్మలు ఉంటాయి, మీ నోటి నిండా బూతులు ఉంటాయి.
ఒరే ఎనరా మీ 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 అప్పడాలు కాడు మీ మీ అమ్మమ్మమ్మ నీ నువ్వు ఎంత పతివ్రతరా, నువ్వు ఎంత పతివ్రత, నువ్వు ఎంత పతివ్రత, నువ్వు పతివ్రత, నువ్వు ఎంత.
నా ఎలా సోది నా ఎలా పెట్టే నీలాగా నేను బూతులు మాట్లాడి నా నోరు ఖరాబ్ చేసుకోనులే కానీ, ఒరే మీ దేవుళ్ళు మీ రంకు బొంకు కథలు మీ బూతు పనులు బూతు కథలు అన్నీ మీరు దానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి మీ నోరు చెడిపోయి అట్టగా మాట్లాడతారు మీరు.
ఒరే మీ మీ అప్పడాలు కాడు అన్నారా, మీ అప్పడాలు కాడు అన్నాడు బ్రిటిష్ వాళ్ళు మా తండ్రులని.
నేను మీతో పాటు మాట్లాడి నోరు చెడగొట్టుకోలేను సోదినాయాల. బ్రిటిష్ వాళ్ళకు పుట్టిన వాళ్ళు మీరు, బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఉద్యోగాలు చేసింది మీరు.
ఒరే సోదరుడా మీరు అరే మీరే మీరు అన్న ఒరే మీ అప్పడాలు కాడు అన్నాడు రా.
ఒరే మీ మీ తాతోళ్ళు బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఉద్యోగాలు చేశారా, మీ నాయనమ్మ నా అమ్మమ్మలు చేశారు ఉద్యోగాలు బ్రిటిష్ వాళ్ళ దగ్గర.
మీ అరే మీ అరే మీ అప్పడాలు కాడు ఫోన్ చేయరా, మీ అప్ప అప్పలాడు కాడు ఫోన్, అరే మీ అప్పడాల కాడికి ఫోన్ చేయరా.
కాబట్టి మీ పుట్టుకల గురించి ముందు కనుక్కోండి. మీరు ఏ బ్రిటిష్ వాడికి పుట్టాడో ముందు కనుక్కోండి. మీరు ఏ డిపార్ట్మెంట్ బ్రిటిష్ వాడికి పుట్టారో మీరు కనుక్కోండి ముందు.
ఒరే మీ అప్పడాల కాడికి చెప్పరా, మీ అప్పడాలకు ఫోన్ చేయి, మీ అప్పడాల కాడికి ఫోన్ చేయి.
వాళ్ళ దగ్గర ఉద్యోగాలు చేసింది మీరే, బ్రిటిష్ వాడికి కాళ్ళు పట్టుకొని వాడికి సేవలు చేసింది మీరే.
వాడే అన్నాడు, ఒరే ఆడే అన్నాడు రా. ఒరే సాంబా,
కాబట్టి మీరు ఎవరికి పుట్టారో, మీ బ్రిటిష్ వాళ్ళు మీ తాత ఏ బ్రిటిష్ వాడో ఏ దేశానికి చెందినాడో కనుక్కోండి ముందు అది.
ఒరే సాంబా, మీ మీ అప్పడాల కాడు అన్నాడు రా మేము బ్రిటిష్ వాళ్ళు పుట్టామని, బ్రిటిష్ వాళ్ళకి పుట్టామని పంపినా మరి అది.
ఒరే మీ తా మీ మీరు మీ బ్రిటిష్ తాత ఎవరో కనుక్కోండి ముందు, ఎంక్వైరీ చేయండి. ఒరే బ్రిటిష్ వాళ్ళ దగ్గర పనిచేసింది మీరే, వాళ్ళ వాళ్ళు కాళ్ళు విసుగుతా వాళ్ళ దగ్గర వాళ్ళ సంకలం నాకింది మీరే.
ఒరే వీడియో పంపినా, వీడియో పంపినా మీ అప్పడ కాదురా, వీడియో పంపినా మీ అప్పడాలు అన్నమాట.
ఒరే బ్రిటిష్ వాళ్ళ సంకలం నాకింది మీరే రా. కాబట్టి మీ పుట్టుక మీరు మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి ఎవరికి పుట్టారో.
ఒరే మీ సోది వద్దంగా మీ దేశానికి దరిద్రంగా దాపకరంగా అయ్యారా.
బేవర్స నా కొడక పెట్టారా ఫోను సోది నా.
రెండు వేల రెండు వేల యాభై నాటికి మిమ్మల్ని గుద్దంతా పగలదంగి ఈ దేశం దాటించకపోతే నువ్వు నాకు ఒక పేరు పెట్టుకుంటారా.
నీలాంటి బ్యా మీలాంటి నీలాంటి మతోన్మాదులను పదేళ్ల నుంచి ఇప్పుడు కాదు రేయ్, నీలాంటి పిచ్చి నా కొడుకులు పదేళ్ల నుంచి పదేళ్ల నుంచి వేటాడుతున్నా నా కొడక.
రెండు రెండు వేల యాభై నాటికి రెండు వేల యాభై నాటికి రా, రెండు వేల యాభై నాటికి చూసుకో.
మీలాంటి పిచ్చి నా కొడుకులు మీలాంటి పిచ్చి నా కొడుకులు పదేళ్ల నుంచి వేటాడుతున్నా, అర్థమైందా?
ఈ ఈ ఈ ఈ ఒరే రెండు వేల యాభై నాటికి దేశంలో క్రిస్టియన్ అటు కనపడరా.
సోది నా కొడక, ముందు నీ దగ్గర రాముడు ఎప్పుడు పుట్టాడు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే చెప్పు, లేదా మూసుకొని పక్కకెళ్ళు.
ఒరే రెండు వే రెండు వేల యాభై నాటికి నీ క్రిస్టియన్ వాడు కనపడరా. ఒరే ఏసు ఎప్పుడు పుట్టారు చెప్పరా, ఏసు ఎప్పుడు ఏసు డేట్ ఆఫ్ బర్త్ చెప్పరా, ఏసు.
రే డేట్ రాముడు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే చెప్పు, లేదా మూసుకొని పక్కకెళ్ళు. సోది నాయాల.